తెలంగాణలో చలి పంజా విసురుతోంది. పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోవడంతో వాతావరణ శాఖ 14 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా వృద్ధులు, పిల్లలు, గర్భిణీలు అప్రమత్తంగా ఉండాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. రాష్ట్రంలో రానున్న 2 రోజుల పాటు పొడి వాతావరణంతో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని అంచనా వేసింది. ఆదిలాబాద్, కుమ్రంభీం, ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్, నిర్మల్, వికారాబాద్, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్, హైదరాబాద్, నాగర్ కర్నూలు, జగిత్యాల, మహబూబ్ నగర్, వరంగల్, హనుమకొండ, జనగామ, జయశంకర్ భూపాలపల్లి, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గత 24 గంటల్లో కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో అత్యంత కనిష్ట ఉష్ణోగ్రత 7.1 డిగ్రీలుగా నమోదైనట్టు వెల్లడించింది. ఈ తీవ్రమైన చలిగాలుల నేపథ్యంలో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చలి ప్రభావం వల్ల కేవలం జలుబు, దగ్గు మాత్రమే కాకుండా రక్తపోటు పెరగడం, కీళ్ల నొప్పులు, శ్వాసకోశ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని, ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీలు ఈ సమయంలో బయట తిరగకపోవడమే మంచిదని చెబుతున్నారు. చలి నుంచి రక్షణ పొందడానికి ఉన్ని దుస్తులు, స్వెట్టర్లు, మఫ్లర్లు, సాక్సులు తప్పనిసరిగా ధరించాలని సూచించారు. ఎప్పుడూ వేడివేడిగా ఉండే తాజా ఆహారాన్ని తీసుకోవాలని, ఇది శరీరాన్ని లోపలి నుంచి వెచ్చగా ఉంచుతుందని చెబుతున్నారు. చలికాలంలో దాహం తక్కువగా వేస్తుంది, కానీ డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉండటానికి గోరువెచ్చని నీటిని తగినంతగా తాగుతూ ఉండాలని, అల్లం టీ, కషాయం లేదా సూపులు తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని అంటున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండటం ద్వారా ఈ చలికాలం వచ్చే అనారోగ్యాల నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చని చెబుతున్నారు.